తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నాంపల్లిలో పట్టాలు తప్పిన చార్మినార్ ఎక్స్ప్రెస్, ప్లాట్ఫామ్ సైడ్ వాల్ను ఢీకొట్టిన రైలు, యాభై మందికి పైగా ప్రయాణికులకు గాయాలు. నాంపల్లి మీదుగా నడిచే పలు రైళ్లు ఆలస్యం. నాంపల్లి రైల్వే స్టేషన్లో చార్మినార్ ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైంది. పట్టాలు తప్పి ప్లాట్ఫామ్ సైడ్ వాల్ను ఢీకొంది. స్టేషన్లో ప్లాట్ఫామ్ మీదకు వస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. సడన్ గా ట్రైన్ ఆగిపోయినట్లు అవ్వడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్న ఈ ట్రైన్ మూడు ఎక్స్ప్రెస్ బోగీలు పట్టాలు తప్పాయి. సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనలో సుమారు యాభై మందికి పైగా గాయాలయ్యాయి. ప్లాట్ఫామ్ పైకి చేరుకునే క్రమంలో సైడ్ వాల్ను ఢీకొట్టి రైలు పట్టాలు తప్పినట్లు తెలుస్తోంది. ఒక్కసారి రైలు కుదుపునకు గురికావడంతో పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. ఓ వ్యక్తికి గుండెపోటు వచ్చినట్లు తెలుస్తోంది. కాగా క్షతగాత్రులను లాలాగూడలోని రైల్వే ఆసుపత్రికి తరలించారు.
ఎక్కడ పంపించారు సార్?
ఈ ప్రమాదంపై దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటన విడుదల చేసింది. చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్న చార్మినార్ ఎక్స్ప్రెస్ నాంపల్లి రైల్వే స్టేషన్లో పట్టాలు తప్పిందని, డెడ్ ఎండ్ లైన్ ప్రహారీకి తాకడంతో మూడు ఎక్స్ప్రెస్ బోగీలు పట్టాలు తప్పాయని పేర్కొంది. అయితే నాంపల్లి రైల్వే స్టేషన్ చివరిది కావడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు అధికారులు. లాస్ట్ స్టేషన్ వచ్చే సమయానికి ట్రైన్లో చాలా తక్కువ మంది ఉన్నారని, ట్రైన్ కుదిపినట్లు అవడంతో ప్రయాణికులకు గాయాలయ్యాయని అన్నారు. ఇక స్టేషన్ ప్లాట్ఫామ్పై రైలు పట్టాలు తప్పడంతో నాంపల్లి నుంచి రాకపోకలు సాగించే మిగతా రైళ్లు ఆలస్యంగా నడిచే అవకాశం ఉందని అధికారులు వివరించారు. ఇంజిన్తో పాటు ఏసీ బోగీలను తిరిగి పట్టాలపైకి ఎక్కించేందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు.